తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలకు అవకాశం ఇస్తారని చెప్పి ఊరించి ఊరడించి బీసీలకు ఆశలు కల్పించి సమాజంలో తీరా చూస్తే ఈరోజు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ అగ్రకుల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రామచంద్ర రామచంద్రరావు గారికి బీజేపీ అధిష్టానం వారిని నియమించడాన్ని బీసీ సంఘాలుగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. రామచంద్రరావు గారికి బీజేపీ పార్టీ పగ్గాలు ఇవ్వడము అంటే ముమ్మాటికి ఇది బీసీల బిజెపి బీసీల పచ్చి వ్యతిరేక చర్య తీసుకున్నట్టు మేము భావిస్తున్నాం. మొదటి నుంచి మేము అంటున్నాం, ఇది బీజేపీ అంటేనే ఇది ముమ్మాటికి వంద శాతం బ్రాహ్మణ బనియా జనతా పార్టీ. బీజేపీ అంటే ఇది భారతీయ జనతా పార్టీ కాదు, ఇది బ్రాహ్మణ బనియా జనతా పార్టీగా మారిపోయింది. ఈ రోజు నేను అంటున్నా, అర శాతం, ఒక్క శాతం, అర శాతం నుంచి ఒక్క శాతం ఉన్నటువంటి బ్రాహ్మణ కులానికి సంబంధించినటువంటి రాష్ట్ర బీసీల యొక్క ఆగ్రహాన్ని చెవి చూడాలి. ఎందుకంటే మొన్నటిదాకా కిషన్ రెడ్డి గారినే కదా, అగ్రకులానికి సంబంధించిన కిషన్ రెడ్డి గారిని కదా బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా నియమించింది. అదేవిధంగా కేంద్ర మంత్రిగా, కేబినెట్ మంత్రిగా వారికి అవకాశం ఇచ్చింది కదా. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కులగణన జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో బీసీ భావజాలం గ్రామ గ్రామాన ఉన్నది. దానితోటే కులగణన జరిగి అదేవిధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని బిల్లు పెట్టి అసెంబ్లీలో తీర్మానమై ఆ తర్వాత కులగణన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ కులగణన ఎఫెక్ట్ తోటి కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ గారికి అవకాశం ఇచ్చింది. అదేవిధంగా C P M Communist Party of Marxist party కూడా ఒక బహుజన బిడ్డకు సెక్రటరీ అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఐదు అవకాశాలుంటే ఐదు ఎస్సీ ఎస్టీ బీసీలకే అన్ని రాజకీయ పార్టీలు బీఆర్ఎస్, కాంగ్రెస్, సిపిఐ ఐదు ఎమ్మెల్సీలుగా బీసీ ఎస్సీ ఎస్టీలకే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత రెండోసారి జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణ కూడా బీసీ ఎస్సీ ఎస్టీలకే అవకాశం ఇచ్చారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో బీసీ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్నటువంటి ఈ సమయంలో కూడా బీజేపీ పార్టీ నిస్సిగ్గుగా ఇవాళ పిడికెడు శాతం లేనటువంటి అగ్రకుల సామాజిక వర్గానికి పార్టీ అధ్యక్ష బాధ్యతలు ఎట్లా ఇస్తుందో బీజేపీ పార్టీ సమాధానం చెప్పి తీరాలి. నేను అంటున్నా, బీజేపీ పార్టీ పచ్చి అబద్ధాల కోరు పార్టీ. భారతీయ జనతా పార్టీ అంటే అది బహుజనులకు జూటా పార్టీ. బీజేపీ అంటే బహుజనుల జూటా పార్టీ బీజేపీ. ఎందుకంటే మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు బీసీ ఎస్సీ ఎస్టీ ఓట్లు వేయించుకోవడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వచ్చి తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పినటువంటి పార్టీ బీజేపీ కాదా? బీజేపీ బీసీని ముఖ్యమంత్రి చేస్తానని చెప్పి కనీసం ఎన్నికలు అయిపోయిన తర్వాత బీజేపీ నేతగా, ప్రో లీడర్ గా ఒక బీసీకి అవకాశం ఇవ్వకుండా అగ్ర కులానికి సంబంధించినటువంటి మహేశ్వర్ రెడ్డి గారికి ఏ విధంగా అవకాశం ఇచ్చింది అంటే, ఎన్నికల ముందు బీసీల ఓట్లను కొల్లగొట్టడానికి మాత్రం బీసీల జపం చేయాలి, ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం అగ్ర కులాలకు అవకాశం ఇవ్వాలి. ఇది బీజేపీ నైజం. ఈ రోజు మేము అడుగుతున్నాం, బీజేపీ బీసీలకు ఇస్తేనే బీజేపీ బీసీలకు ఇస్తేనే దానికి రాజకీయ భవిష్యత్తు ఉంటుంది తెలంగాణ రాష్ట్రంలో. లేకపోతే వంద వంద శాతం బీజేపీ తెలంగాణలో రాజకీయ సమాధి కావడానికి సిద్ధంగా ఉండాలి. మేము అంటున్నాం, హిందూ పోలరైజేషన్ తోటి మీరు అధికారంలోకి రాలేరు. మేము కూడా హిందువులమే, బీసీలు కూడా హిందువులే, మేము మేము వేరే కాదు, మేము కూడా హిందువులమే. కానీ బీజేపీలో బీసీ హిందువులకు ఒక న్యాయం, అగ్రకులాల హిందువులకు దానికి ఒక ఉదాహరణగా ఇలా మేము చెప్తున్నాం. ఇవాళ మీరు ఒకసారి గమనించినట్లయితే హర్యానాలో హర్యానా రాష్ట్రంలో రెండు సార్లు భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఓడిపోతాయని అన్ని సర్వే చెప్పినాయి, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. కానీ హర్యానాలో సామాజిక న్యాయం ఎజెండాతోటి బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి బీసీని నినాదం, బీసీ ముఖ్యమంత్రితో నినాదం పోతే ఓడిపోయే బీజేపీ కూడా హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చింది. మరి ఇక్కడ ఇక్కడ ఎందుకు తెలంగాణలో ఎందుకు బీసీ బీజేపీ బీసీలకు పచ్చి వ్యతిరేకంగా మారిందో ఒకసారి చెప్పాలి. ఇది ఒక్క అధ్యక్షుని చూసే మేము అంటలేము. నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ పెంచడం కోసం తెలంగాణ ప్రభుత్వం బిల్లు పెడితే అసెంబ్లీలో మద్దతు ఇస్తారు, ఢిల్లీలో అడ్డుకుంటారు. ఒకవైపు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మీరు ఆమోదం తెలపరు, నలభై రెండు శాతం రిజర్వేషన్లకు మద్దతు తెలపరు. కేంద్రంలో కేబినెట్ మంత్రిగా బీసీలకు అవకాశం లేదు, పార్టీ అధ్యక్షుడిగా బీసీలకు అవకాశం లేదు. మరి ఇంకెప్పుడు ఇస్తారు? బీసీలు బీజేపీకి జెండా మోయడానికి ఉండాలా? అదేవిధంగా బీసీలు బీజేపీ పార్టీకి రాజకీయ ఊడిగం చేయడానికి ఉండాలా? మీ పార్టీ సభ్యత్వం తీసుకుంటే మీ పార్టీ సభ్యత్వంలో బీజేపీలో బీసీలే క్రియాశీలక పాత్ర, బీసీలు లేదే బీజేపీ పార్టీ లేదు. అట్లాంటి బీసీలను రాజకీయంగా అణగదొక్కుతుంది బీజేపీ పార్టీ. అందులో భాగంగానే బీసీలను మోసం చేసి ఇదిగో బీ అధ్యక్ష పీఠం, అదిగో పార్టీ పగ్గాలు అని చెప్పి ఊరడించి ఇలా బీసీల నోటికాడి ముద్దను గుంజుకొని పచ్చిగా నిస్సిగ్గుగా అగ్రకులాలకు అప్పచెప్పినటువంటి భారతీయ జనతా పార్టీని బీసీ సమాజం ఎక్కడికక్కడ నిలదీయాలి. ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చీమునెత్తులు ఉంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీకు చీమునెత్తులు ఉంటే భారతీయ జనతా పార్టీ అధిష్టానం మీద తిరుగుబాటు చేయండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎందుకు బీసీలకు ఇవ్వదో, బీసీలకు ఇవ్వకుండా ఎందుకు మోసం చేస్తుందో నిలదీయండి. బయటికి రండి, అవసరమైతే బీసీల కోసం చేసేటువంటి పోరాటాల్లో కలిసి రండి. కానీ ఈరోజు ఎంత అన్యాయం అంటే, ఈరోజు ఒకవైపు సామాజిక న్యాయం మా చేతిలో ఉంది, సోషల్ ఇంజనీరింగ్ ఏం చేస్తున్నాం, అదేవిధంగా బీజేపీ అంటేనే ఇవాళ సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుంది, మేము రాష్ట్రపతిని చేస్తాం, అదేవిధంగా కేంద్ర మంత్రులు చేస్తాం అన్నటువంటి బీజేపీ పార్టీ అసలు ఎలక్షన్లు వచ్చే ముందర బీఫామ్లు ఇచ్చే కాడ అగ్ర కులాలను ఎందుకు పెడుతుందో ఒకసారి ఆలోచన చేయాలి. నిన్న అమిత్ షా గారు హైదరాబాద్ పర్యటనకు, నిజామాబాద్ పర్యటనకు వస్తే ఆయన రిసీవ్ చేసుకోవడానికి డెబ్బై మంది పేరు పంపించింది భారతీయ జనతా పార్టీ ఆఫీస్ నుంచి. డెబ్బై మందిలో ఒక ముప్పై మంది ఎస్సీ ఎస్టీలు తప్పిస్తే నలభై మంది అగ్రకులాల పేర్లు పెట్టింది. అది బీజేపీ పార్టీ వైఖరి. ఇవాళ బీజేపీ తన బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి, మీ నియామకం మీద పునఃసమీక్ష చేసుకోవాలి. లేకపోతే బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడం ఒక కలగానే మిగిలిపోతుంది. బీజేపీకి బీసీల ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. బీజేపీకి బీసీల గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు లేదు. బీజేపీ అంటేనే బీసీ వ్యతిరేక జనతా పార్టీగా మారిపోయింది. దాని ఇలా బీసీకి ఒక అధ్యక్షుని ఇవ్వకపోవడం మూలంగా దాని యొక్క నైజం, దాని యొక్క నేచర్, దాని యొక్క డిఎన్ఏ తేలిపోయింది. నేను అందుకని భారతీయ జనతా పార్టీ ఉన్నటువంటి నా బీసీ మిత్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, హిందూ పేరుతోటి హిందూ హిందువు బంధువు అంటున్నారు, కానీ హిందూ పేరుతోటి అగ్రకులాల హిందూకే పెద్ద పీట వేస్తున్నారు. బీసీ హిందువులకు మాత్రం చిన్న చూపు చూస్తున్నారు, సవితి తల్లి ప్రేమ చూస్తున్నారు, మోసం చేస్తున్నారు, అణిచివేస్తున్నారు, దగా చేస్తున్నారు. దీనిని ఇవాళ బీజేపీ ఉన్నటువంటి బీసీ నాయకత్వం అంతా గమనించాలి, గ్రహించాలి. లేకపోతే భవిష్యత్తులో నేను అంటున్నాం, భవిష్యత్తులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఏ రాజకీయ బీజేపీ పార్టీ బీ ఫామ్లు బీసీలకు ఇవ్వదు. ఎందుకంటే అగ్రకులానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బీసీలకు బీ ఫామ్ ఇస్తాడా? సామాజిక న్యాయం గురించి మాట్లాడతాడా? కాబట్టి ఇది ముమ్మాటికి పచ్చి బీసీ వ్యతిరేక చర్య. బీజేపీ బీసీలకు ద్రోహం చేసింది. కాబట్టి వంద వంద శాతం భారతీయ జనతా పార్టీ బీసీ ద్రోహుల పార్టీగా ప్రకటిస్తుంది.